చూడు వీరు వీరబాబు వెబ్సైట్ ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు?
అటు చూడు అన్న సార్.
నేను ఇప్పుడు రెండో సంవత్సరం, ఇది మూడో సంవత్సరం అండి ఆడబట్టి.
ఉమ్, ఉమ్.
మా పొలం కొంచెం మంచిగానే పచ్చగా వస్తుంది, పైకి కొంచెం పెరుగుబాటు అవుతుంది, ఎన్ను గిట్ట వస్తుంది, ఎన్ను గిట్ట వస్తుంది, గంట గంట గిట్ట మంచిగా వస్తుంది.
ఇటు చూడు, పైకి చూడు. ఆ. ఉమ్.
ఇది మూడో సంవత్సరం. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి మేము కొంచెం యూరియాలో కొంచెం కలిపేది, పై మందులు కూడా చెయ్యి మూత మూత పోసుకుంటా మందు కొట్టేది.
ఎట్లా ఎట్లా వాడిరు ఎట్లా వాడిరండి మీరు? ఉమ్. మరి అంతకుముందుకు అప్సైడ్ వాడినప్పుడు ఎలా ఉండే పొలం, ఇప్పుడు వాడినా కట్ట అనిపిస్తుంది మీకు?
ఇది కొంచెం దీనివల్ల కొంచెం ఏరు ఎక్కువ వచ్చి పెరుగుబాటు వస్తుంది, మనం పెట్టుబడి కూడా తక్కువ ఉంటుంది, యూరియా కూడా తక్కువ వస్తుంది.
ఉహుం. ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు వాడబట్టి నువ్వు?
ఇప్పుడు ఇది మూడో సంవత్సరం.
మూడో సంవత్సరం.
అవును.
మీ పేరు చెప్పే.
ఇప్పుడు మీ పేరు ఏం పేరు?
నా పేరు దూరపల్లి లింగయ్య,
దూరపల్లింగ.
ఊరు.
ఊరు?
ఊరు సూర్యాపేట.
ఉమ్, జిల్లా సూర్యాపేట.
సూర్యాపేట.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది వాడినందుకు నీకు మంచి సంతోషంగా ఉంది.
మంచి మంచిగానే ఉంది, మంచిగా
దిగుబడి పోయిన సంవత్సరం మంచిగా వాడిన కట్టలేదు, దిగుబడి మంచిగా వస్తుందా?
మంచిగానే వస్తుంది ఇప్పుడు పంట గిట్ట.
ఓకే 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 అండి. అంటే రోగాలు కూడా రా ఎక్కువ రావట్లేవు.
ఎక్కువ రోగాలు ఆశపడవు, అగ్గి రోగాలు అవి కూడా.
ఉహుం. ఇదేనా పొలం మీది?
ఇదే మచ్చ గిట్ట అది కలపబట్టే మచ్చ కూడా రావట్లేదు.
ఉహుం.
వన్ మినిట్ వీడియో తీయమన్నాను.
ఉమ్. ఒక నిమిషం.
వన్ వన్ మినిట్ వీడియో సరిపోద్దనా?
ఉమ్. ఉమ్. మీ వీరబాబు గారండి మీరు?
అవును అవును సార్, నేనే ఇచ్చినది.
ఆ, మీరే నచ్చింది? అచ్చా, అప్సైడ్ ఒక పట్టుకో.
అవును, ఇది పట్టుకోనా?
ఉహుం. మీరు ఎట్లా మీరు తీసుకుని తీసు మీరు ఎట్లా అండి, మీరు ఎట్లా ఇచ్చారు? మీరు మీరు ఆర్డర్ ఎంత ముందుకు ఏమన్నా
నేను వాడడం వల్ల నాకు తెలిసింది కాబట్టి నేను పది మందికి ఇచ్చేసినది.
పది మందికి ఇచ్చారు మీరు.
నేను డిస్ట్రిబ్యూట్ తీసుకొని ఒక ఇరవై ముప్పై మూడు లీటర్ల దాకా అమ్మడం జరిగింది.
ఓకే ఓకే. మీ పేరు ఏం పేరండి?
నా పేరు వీరబాబు, నాది పిల్లల మరి
ఓకే ఓకే అండి. అంటే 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 ఇప్పుడు ఈ నెల కూడా ఇచ్చేసారు మీరు.
సూర్యాపేట డిస్టిక్. ఈ నెలకి ఇచ్చేసిన పదిహేను బాటిల్ దాకా ఇచ్చేసిన.
ఉహుం. ఓకే ఓకే అండి. ఓకే అండి, thank you.